చాలా మందికి పామ్ ఆయిల్ గురించి ఒక రాంగ్ నోషన్ ఉంది. పామ్ ఆయిల్ అంటే అదేదో తక్కువది, పనికిరాంది, అది దీన్ని అన్హెల్దీ అనేది. పామ్ ఆయిల్ చెడ్డది కాదు, పామ్ ఆయిల్ ఎనీ ఆయిల్ ప్రాసెస్సే చెడ్డది. ఈ ప్రాసెస్, ఫిల్టరేషను, రిఫైన్డ్ వీటిల్లోనే ప్రాబ్లం ఉంది తప్పితే పామ్ ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుంది? పామ్ ఆయిల్ ఒక ట్రీ నుంచి వస్తుంది. మీరు palm oil tree just type చేసి చూడండి, ఒక ఈత చెట్టులాగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, గెలలు వస్తాయి. దాన్ని క్రష్ చేయడం ద్వారా వచ్చే oil it is very good for health. Only thing దాన్ని ప్రాసెస్ చేసే విధానంలోనే తేడా ఉంది. పామ్ ఆయిల్లో ఒక అడ్వాంటేజ్ అంటే మిగిలిన ఆయిల్స్ లాగా డిటరేషన్ స్పేస్ టైం తక్కువ దానికి. మిగిలిన ఆయిల్స్ మీరు ఏదైనా పదార్థం వండి పక్కన పెడితే ఒక వారం రోజులకి అది డిటరేట్ అయిపోయి వాసన వస్తాయి. పామ్ ఆయిల్లో వండినవి ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. దానివలన ఆల్ ప్రాసెస్డ్ ఫుడ్లో వాడుతున్నారు కానీ పామ్ ఆయిల్ చెడ్డది కాదండి.